శౌనకాది మహర్షులారా గాచి ఇట్లనెను: ఋషి పొంగవులారా, మానవులకు సర్వ సౌభాగ్యములు కలుగజేయునది పార్వతీదేవిచే శంభుశివుని సాంబశివుని శరీరార్థము పొందినది అనుగు కేదారేశ్వర వ్రతము ఒకటి కలదు. ఆ వ్రత విధానం వివరించను వినండి. దీనిని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాలు ఆచరించవచ్చును. ఈ వ్రతమును 21 మనవులు ఆచరించేవారు సకల సంపదలు అనుభవించి పిదప శివ సౌయుజ్యమును నొందుదురు. ఓ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రత మహత్యమును వివరించదు వినండి. భూలోకమునందున ఈశాన్య భాగమున మెరుపు గుంపులతో కూడిన శరత్కాల మేఘములో బోలిచిన నిఖిలామణి విచిత్రములైన శిఖరముల చేతను, పలు తేరంగులైన లతా విశేషముల చేతను, బహువిధములుగా పుష్పఫలాదముల చేతను, నానా విధమైన పక్షుల చేతను మరియు అనేకములైన కొండ కావుల చేతను వ్యాప్తంబులను సాల తమల రసాల ఇంతల వలకొల సందన దేవదారు నాలిక్రేమ పనస నాగ పున్నాగ చంపకల వృక్షముల చేతను, నానాతారు విషముల చేతను, బాసిట్లు యాదన్య వనముల చేత ప్రకాశించిన నిఖిల కళ్యాణ ప్రదంబ సర్వజన నమస్కారం కైలాసమును పేర్కొన్న ఒక పర్వత శ్రేష్టము కలదు. అందు సద్గుణేశ్వర సంపూర్ణ మహామహనీయులకు యోగుల చేతను సిద్ధ గంధర్వ కిన్నెర కింపురుష చేయబడిన మహో హారంభమైన ఆ పర్వత శిఖరమును జగత్తి అయిన పరమేశ్వరుడు ప్రమాదగణముల చేత పరివేష్టించిన భవానీ సమేతను సకల దేవము బృందముల చేత నమస్కరించబడును. ప్రసన్నుడైన కూర్చున్న యొక్క సమయమున చతుర్ముఖ దేవతలకు అందరికీ దర్శనమిచ్చును. అంత సూర్యగ్న పవనములు నక్షత్రము గుండును నిరాశకరుణును మరియు నిద్రాంది దేవతలను వశిష్ఠుడు మహర్షులు రంభ మొదలగు అప్సరసులు బ్రాహ్మ మొదలగు సప్తమృతుకలను సేనానియు గణపతియు దత్సరూపము పొందిన నంది భృంగి మొదలగు ప్రమాదగణములను దన్ను పర్యవేక్షించి కొలుచుచుండు. నట్టి భవానీ వల్లభుని ఎంత అద్భుతమైన నారదుడు మొదలగు దేవగులు స్వామి అనుజ్ఞానవాడిగా గానం చేసిరి. అట్టి రమణీయమైన శ్రావ్యమునకు గ్రానము ప్రవర్తించగా వృద్ధి చే మేనకాదులు వీణాది చతుర్విధ వాద్యములతో లయతో కూడిన నృత్యమానుచున్న అప్పుడు వేల్పు బానిసలను మిక్కిలి సొగస్తైన రంభ నిఖిల సరసముల యొక్క అల్లములు రుచించుటూ నాట్యమాడుచున్నాను. ఆ స్థానమున భృంగిరటి భక్తుడు ఆ స్వామి సన్నిధి నుంచి ప్రీతి కలిగినట్లు వికటనాట్యం చేయగా అప్పుడు నాకు సకల దేవతలు మిక్కిటిమైన హాస్యం చేయించును. అటువంటి ఆశ్చర్యములుగా హాస్యముల వలన నప్పుడు పార్వతి గుహులు నిండునట్లుగా గొప్ప కలకల కలకల ధ్వనులు కలిగను. ఇట్లు హాస్యం విసరించినట్లు సర్వేశ్వరుడు శంకరుడు ఆ భృంగిని చూచి నీ చేత మిగులు హర్ష ప్రవర్తనను నాట్యం చేస్తున్నాను సెలవిచ్చి ముదమందు ఆ భక్తిని అనుగ్రహించును. అంతటా నా భృంగి వీటికి శివానుగ్రహము కలుగుచుట చేత ఇతరుండు పితండు సకల బుధులచే గౌరవింపబడిన సాహిత్యము చేత ఎంతో కూడిన ఆ పార్వతిని వదిలి ఈశ్వరుని మాత్రము ప్రదక్షిణ నమస్కారం నడుచును. అప్పుడు పార్వతి చిరునవ్వుతో కూడినదై తన పతియగు పరమేశ్వరుని వీక్షించి, ఓ స్వామి, ఈ భృంగిరటి నన్ను విడిచి మీకు మాత్రమే ప్రదక్షిణ ఆచరించుటకు కారణమేమి? వినవేడుగ్గా అని అన్నది. ఆనతిని నాకు ఆనతి ఇవ్వండి అని అడగ్గా ఆ సదాశివుడు, ఓ ప్రియురాలా, చెప్పుదు విను. పరమార్థ విధులకు యోగులకు నీ వలన ప్రయోజనం లేదు. నాకు మాత్రమే నమస్కరించి నన్ను నమస్కారం అని చెప్పాను. ఆ మాటలు పరమేశ్వరుడు విరుడును పొంది భర్త యందున్న తన శక్తిని ఆకర్షించగా, నా స్వామి త్యాగస్థ వశిష్ట మాత్రం అంత నా దేవియు సరిహీనమైన వికటురాయలను పిదప నా దేవి కోపించి దేవతల చేత నడింపుల చేత కైలాసం వదిలి తపముగా బహు విధములుగా సింహభారనాథుల గజముగ్రల చేత సేవింపబడిను. నిత్య వైరం అడిగి ఉన్న పన్నాగ గడుదు సకల జంతువుల చేత నిమ్ముడుగా నదియు నానా విధమైన వృక్షాలతో గుల్మాది వృక్షాల చేత ఋషిశేష సేవతపై సర్వ విషయులైన గౌతమాశ్రమను ప్రవేశించును. అంత నా గౌతము నుండి వన్యంబులైన హోమయోగ్యములను సముత్కుల ఫలదలను సంహరించుకొని వనము నుండి వచ్చే దాని ఆశ్రమం వెలుగుచున్న ప్రకాశం చూసి ఋష్య సమముని ఇట్లు శోభిల్లుచున్నది అని విస్మయించి తన సత్కారం చింతించును. ఆశ్రమం ప్రవేశించి తామేరలుంటూ కన్నులు కలిగి అలంకృతులైన ఆ మహేశ్వరుని కొని పూజ్యరాలువైన ఓ భగవతి, నీవిచ్చడికి ఎందుకు వచ్చావు, కారణం ఏంటని అడగ్గా నా దేవి ఆ జటార్థము విశదకరము వీక్షించి నమస్కరించి, ఓ మునీశ్వర, ఏ వ్రతము యోగులకు సమ్మతమవునదో ఆ వ్రతము ఏంటో శంకర దేహార్థం నాకు ఘటించచో అటువంటి వ్రతమును ఉపదేశమనగా ఆ మహర్షి సకల శాస్త్ర పురాణాల్లోని ఆచరించి వ్యాసంద వ్రతంబగు శ్రీ మాత్కేంద్ర నామకమును ఉత్తమ వ్రతమును ఆచరింపమని ఉపదేశించను. అంత నా దేవి ఆ నతమును ఆనతీమని అనగా ఇటలను చెప్పదగను. అమ్మ, భాద్రపద శుక్లవష్టమునందు శుద్ధ మనస్కురాలైన మంగళకారములు గల నేకవాసం తంతువుల చేత హస్తమునందు ప్రతిసారము ధరించి పూజించి యా దినమునందు ఉపవాసమును ఆచరించి మరునాడు బ్రాహ్మణ భోజనం చేయించి ఆది మొదలు అమావాస్య వరకు నీ వ్రతము నిటు సలుపుచు ప్రతి దినంబునందు శ్రీమాత్క దారిదేవ నారిందం అని మరియు నా ఆరాధింపవలెను. మరియు నింటియందు శుభ్రంబగు ఒక ప్రదేశము ధాన్యరాశిలో పూర్ణకుంభము నుంచి 20 యొక్క సూత్రముల చేత జుట్టి పట్టు పట్టము పుట్టముల చేత కప్పించి నవరత్నములు గాని శక్తి కొలది సువర్ణములు గాని ఉంచి గంధ పుష్పాక్షతలు ఆచరించి 21 మంది బ్రాహ్మణులను పిలిపించి ప్రదక్షిణలు ఆచరించి కృత్యములు ఆచరించి కృత్యుండి నించి అచ్చట ఆ కేదారదేవుని ప్రతిష్ఠింపజేసి చందనాగర కస్తూరి కుంకుమాదులు శ్రీ గంధము నానావిధ పుష్పములు తాంబూలము వస్త్రములు నైవేదన అనుసరించి ఆ వస్త్రము ధూపదీపముల చేత అర్పించి ఏకం విశత సంఖ్యాకంబుల భక్ష భోజ చోష్య లేహ్యదులను కదలి పరసవద్రి ఫలముల చేత నైవేద్యం చేసి తాంబూలం నొసిగి చక్కగా సూత్రం చేసి బ్రాహ్మణులు యథాశక్తి దక్షిణలు ఇచ్చి వ్రతము లెస్సగా అనుష్ఠించి ఈశ్వరునికి మనస్తంటించి చేసిన ఎల్లా ఆ వృషభరాజుడు ప్రీతుండై నీవు కోరిన వరములు ఇయ్యగలడు అని ఆలోచించిన నా కాత్యాయని నటులేన ఆచరించను. అంత పరమశివుడు సంతుష్టుందిగా ఆ చడికి దేవగుణములో తోడించని నా శరీరార్థము నాకు ఇచ్చేదనము ఇవ్వగా నా పార్వతీదేవి ఎప్పంగి శంకర దేహార్థము పొంది లోకానుగ్రహము చేయదలిచి తన పతియకు పరమశివునితో ఈ వ్రతం ఆచరించే వరకు సకల ఆవిషయం కలుగు నటులు అనుగ్రహించి ఎల్లవేళను ఆచరించనగా నటులే కాయని అంగీకరించి శివుడు సౌర సంగములతో కూడా నచ్చటి నంతరుండెను. మరి కొంతకాలమునకు శివభక్తి యుక్తుడుండును. చిత్రగాధుడు గాంధర్వుడు నందికేశ్వరుడు వల్ల నవరాత్రం ఆచరించను. మనుష్య లోకముల చోట వారి వరాలకు ఉపదేశించి వలయములకు ఇచ్చలుగా యుద్ధమును పట్టణం చేరి వజ్రాతమును రాజులకు ఆ వ్రతము ఉపదేశించి అతడు ఆ వ్రతమును కల్పవృక్షములుగా ఆచరించి సర్వభౌముండైను. మరి కొంతకాలమునకు నా పట్టణంలో వైశ్యునకు పుణ్యవతియు భాగ్యవతియును నిరువురు కుమార్తెలు కలిగిరి. వారిద్దరును తండ్రి దగ్గర పోయి కేదారవ్రతం ఆచరించుటకు కానతీయమని ఆనతీయమని అడిగాడు. అమ్మా, నేను మిగులు దరిద్రుడు, సామాగ్రి లేమింపజేసి మీరు తలంపు నడుగగా ఓ తండ్రి, నీ ఆజ్ఞయే మాకు పరమాధీనముగానుగా ఆనతి ఇమ్మని సెలవు పుచ్చుకొని ఒక వటవృక్షం వద్ద కూర్చుండి ప్రతిసారముగా కొట్టుకొని యథావిధిగా పూజింపవారని భక్తికి వచ్చి ఈశ్వరుడు వలయం సామగ్రి ఇచ్చెను. అంతటి వరాలు చక్కగా వ్రతము ఆచరించడం వల్ల ఆ మహాదేవుడు ప్రీతం అయ్యి ఆ కన్యలకు ఆయురారోగ్యాలు ఐశ్వర్యములు దివ్య రూపములు నొసంగి అంతరార్థముందును. పిమ్మట ఆ రథమాశ్రయము వల్ల ఆ వ్రతమాస్యం వల్ల నుజ్జాయిని పట్టణంలో నిలుచున్న రాజు పుణ్యవతి కన్యను చోళభూపాలుడు భాగ్యవతిను కన్యను పాణిగ్రహం బొనర్చుకునిరి. అందువలన ఆ వైశ్యుండు ధన సమృద్ధి కలిగి సామ్రాజ్యం సంపదలను పుత్రులను పొంది సుఖమును నుండెను. కొన్ని వేల పిదప రెండవదైన భాగ్యవతి అనునది ఐశ్వర్య మదమోహంతో కొంతకాలం ఆ వ్రతం విడిచెను. అందువల్ల భాగ్యహీనుడైన పుత్రునితో పాటు పెనిమిటి చేత వెడలంపబడిన అడవిలో తిరిగి సంచరకులై ఒక బోయివాని ఇల్లు చేరును. అచ్చట పుత్రుని చూచి, నాయన, నా యక్కయగు పుణ్యవతిని ఉజ్జయినిపురము రాజు వివాహం ఆడిన అయి ఉన్నాడు. నువ్వు అచ్చటకు పోయి మన సంగతి నెరిగించి బ్రతుకు తెరువునకై తగినంత ధనము తీసుకొచ్చి శీఘ్రముగా రమ్మనగా అతడు ఆ పట్టణం పోయి పెద్ద తల్లితో తన తల్లి యొక్క దుస్సంభమును కష్టమును దయలపుగా నా పుణ్యవతి అయిన అతని చేతికి విస్తారంగా ధనం ఇచ్చెను. అంతనతడు ధనమును తీసుకొని వచ్చి చుండగా మార్గను అదృశ్యమైపోయాను. ఆ దేవుని వల్ల నాదరం బహుపరుగా నతడు మరలా పెద్ద తల్లి కడదెచ్చి ఆ వృత్తాంతం వినిపించి మరికొంత ధనము ఆగ్రహించుకొని వచ్చెను. ఆ ధనము కూడా హరింపగా దోదయమును నిలబడి వానితో, ఈశ్వరా, ఓ చిన్నవాడా, వ్రతమష్టము నీ ధనము గ్రహింపవని కదా చెప్పాను. ఆ మాటలు విని విస్మయముంది ఆ చిన్నవాడు మరలా ముందు వల్లే ఉజ్జయిని పట్టణము కూర్చొని ఈశ్వరోక్తంబుగా వృత్తము పెద్ద తల్లికి తబలగా నా పుణ్యవతి ఆలోచించి పుత్రుని చేత కేదార వ్రతమును ఆచరింపజేసి తన చెల్లెలు కూడా వ్రతమును ఆచరించినట్లు చెప్పవలని చెప్పి ధనము నొసంగి పంపను. అతడు బయలుదేరి వచ్చిచుండెను. మార్గమున ఆ వ్రతముందు గోల్పోయిన ధనవంతయు మళ్ళీ స్వాధీనవంతమై సంతోషించి సర్వమును గ్రహించుకొని కాంచీపట్టణం ప్రవేశించి సమయమును చతురంగ బలములతోడ అతని తండ్రి ఎదుర్కోలుగా వచ్చి ఆ బాలుని అతని తల్లిని కూడా వెంట పెట్టుకొని తన పట్టణము చేయును. అంతటా నా కుమారుడు ఆ తల్లిదండ్రులతో కూడా సుఖంగా నుండెను. పిమ్మట తల్లియగు భాగ్యవతిను తండ్రియగు చోళురాజును నది మొదలు ఈ వ్రతం ఆచరించడం అవిచ్ఛిన్నంగా సకల సంపదలు అనుభవించుచుండిరి. ఎవరైనా యాదోక్తి ప్రకారం నీ వ్రత ఆచరణ భక్తియుక్తులై వివిధ చదివిన అట్టి వారందరూ శ్రీ మహాదేవుని అనుగ్రహం వల్ల అనంతములు ఆయురారోగ్యములు అనంతాలు ఆయురారోగ్య ఐశ్వర్యం పొంది సుఖములు అనుభవించి శివ సాయుధ్యమును పొందుకొని గౌతమ మహర్షి చేత చెప్పబడిన సుతుండు శౌనకాదులకు చెప్పినట్లు శ్రీ వ్యాసభట్టుడు స్కంద పురాణం నందు వర్ణించెను. కావున సంసారమునందు సుఖమును శాంతిని పరమేశ్వరుని అనుగ్రహమును సంపదలను పొందగోరిన వారు అందరూ ఆ వ్రతము చేసి తరింపగలరు. శక్తి కొలిది భక్తి శ్రద్ధతో ఈ వ్రతమును చేసినచో అన్నియు లభించును. కేదారేశ్వర వ్రతకథ సమాప్తయం.
ఓం నమః శివాయ.
ఆ సంస్కృతం అది ఎలా పడితే అలా చేయకూడదు.
నాన్న అలా కూర్చుంటాడు. చిన్న భారతమ్మ పెద్ద భారతమ్మ కథ చెప్తారు.
అదే.